జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది. ఇలాంటి జీవిత ప్రయాణంలో అప్పులు లేకుండా జీవనము సుఖంగా కొనసాగాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు అందరూ చూసే ఉంటారు. డబ్బు ఎంత సంపాదించినా కూడా చాలామంది అప్పుల్లో కూరుకొని పోతూ ఉంటారు. అప్పుల్లో కూరుకోపోకుండా సంపాదించిన డబ్బుతో ఆనందంగా ఉండాలి అంటే ఈ వీడియో
స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలానే ఇక్కడ చెప్పేటటువంటి మూడు సూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా పాటించండి. సంపాదించిన డబ్బుతో ఒకటి, సంపాదించిన డబ్బుతో కొంత భాగం పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. రెండోది, ఇస్తున్నారు కదా అని ఎంత లోన్ ఇస్తే అంత తీసుకోకుండా అవసరానికి తగ్గట్టుగా అప్పు చేయటం, అప్పు తీసుకోవటం మంచిది. సంపాదించిన డబ్బుతో స్థిరమైన ఆస్తులు కొనుగోలు చేయటం చాలా మంచిది. ఈ మూడు సూత్రాలను ఎవరైతే పాటిస్తూ ఉంటారో వారు ఎటువంటి అప్పుల్లో కూరుకోపోకుండా మహారాజుల జీవితం కొనసాగించవచ్చు. మిత్రులారా, ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై టచ్ చేసి ఆల్ సెలెక్ట్ చేయండి. Thank you for watching Maa mazaka Tv.